గదినికి గంత రంది పడుడెందుకు? తాగినా ఒకటే, తాగకున్నా ఒకటే.
అది నీ మంచితనం బావా. అదే వేరే ఇంకొకడైతే మొన్న నువ్వు తాగిపిస్తా అంటివి కదా, నాకు ఇప్పుడు తాగిపియవా అని అడిగేటోళ్ళు లేరా బావా?
ఏ, అడిగేటోళ్ళు ఉన్నారు అనుకో. అయితేనే కానీ బావ, ఇలా వంట ఏం చేసుకున్నావా?
నా వంట గురించి ఏం చెప్పాలా బావా? ఓ రోజు వండుకుంటున్నా, ఓ రోజు వండుకుంటలేను. వండుకొని రాజు ఇంత మీరేమో తొక్కు వేసుకొని తింటానా బావా.
ఏ నీ పాడుగాను, గా తొక్కో మిరం వేసుకోవడానికి నీకేం తక్కువైందో? నువ్వు ఇప్పుడు లక్షాధికారివి కానే పడితే ఓ వంట మనిషిని పెట్టుకోలేవు. ఇంట్లో పని చేస్తుంది, వంట పని చేస్తుంది మంచిగా.
అవు కదా బా, నాకు ఈ ఆలోచనే రాలేదు. నాకేం తక్కువైంది? నేను కాబోయే లక్షాధికారిని.